బిలేడు తీసుకొని కోసేకి వచ్చింది నన్ను. గొంతుకు పడేది, గడ్డం పడేది నాకు. నా నలుగురు పిల్లలు అన్యాయం, నా నలుగురు పిల్లలు చిన్న పిల్లలు. కడాకు సంపక వస్తారు, నాకు బాగా నీళ్ళప్పుడు.
కోసిగి మండలం దిద్ది. నా పేరు నాగేంద్రమ్మ. ఆస్తి అడిగిన పోతే మా యారో బిలేడుతో కోసింది నన్ను. ఆస్తి అడగొద్దంటది. ఆస్తి అడిగిన పోతే ఎందుకో అని రామకృష్ణ, కొణిగని రెడ్డి అయ్యి ఏం చేస్తుంది ఆయమ్మ అని నన్ను బెదిరించి సంపనీకోసం అంటారు. ఇట్లా చేస్తున్నారు నన్ను. అస్సలు ఆడాడ ఆస్తి ఇలాపురు అడిగినట్లు నన్ను కొట్టేకొస్తారు. అస్సలు అస్సలు గొంతు ప్రాణాపాయం మీద బ్లేడ్ తను ఇగ్గింది నన్ను. ఈడ గాయము, ఈడ గాయము. ఫస్ట్ మా ఏం చేసి లేదా, ఎందుకు ఎదబడతారని రామకృష్ణ, కొణిగని రెడ్డి సపోర్ట్ మొత్తం వాళ్ళకి. నన్ను అస్సలు ఏమేం తీసుకున్నప్పుడు నాకు ఆస్తి అనేది మొత్తము నువ్వు ఎందుకు ఆస్తి అడుగుతావు అంటుంది. అది చంపాసిందా, మా తాత చంపాసిందా, అస్సలు అడగకూడదు అంటది అది నన్ను. నాను బాగా కట్టినాను, అంతా చేసినాను. నన్ను అస్సలు జాగ్లంగును గుడి చేసిన ఇచ్చలేరు నన్ను. గవర్నమెంట్లోనే ఉన్నాను నన్ను. నన్ను ఇంతవరకు 16 ఏళ్ళు పెండ్లాత కూడా నాకు ఆస్తి ఇచ్చలేరు. కింద అడిగిన పోతే సంపేకొస్తారు, సంపేకొస్తారు అని స్టేషన్ పోతే కొనగని రెడ్డిది, రామకృష్ణ పులుసు నల్ల అతని కొడుకుది అంతా డిమాండ్ తాక నడుస్తుంది. దాన్ని బెయిల్ పెట్టినారు, దాన్ని ఏమేమి తీసుకులేరు, బెయిల్ ఇడిచినారు. నాకు న్యాయం కావాలా. మా యారాలు తోడుకోడాలు.
ఏంతో కొట్టింది?
బిలేడుతో కోసింది.
ఓకే.
ఈడ ఈడ.
మరి మీ ఇంటాయన లేడా అప్పుడు?
మా ఇంటి లేడు, స్టేషన్లో ఉన్నాడు. న్యాయం జరుగుతుంది స్టేషన్లోనే. స్టేషన్లో ఉంటే న్యాయం జరుగుతుంది. ఇది ఇక్కడ బిలేడు తీసుకొని వచ్చి కోసింది నన్ను.
ఇందుకు 16 ఏళ్ళ ఈ దుడుచుకొని దుడుచుకొని తింటాను. నన్ను కొట్టే కొట్టక వస్తారు నన్ను. నన్ను కాపాడాలా, నాకు నువ్వే చేయాలి ఎస్పీ సారా. నువ్వు న్యాయం చేయకుండా నాకు సావే దిక్కు. నన్ను అసలు ఎవరు పట్టించుకున్నప్పుడు నాకు తల్లిదండ్రులు కానీ లేరు. నువ్వే చేయాలి సార్ నాకు న్యాయము. నాకు న్యాయం చేయకుండా నా నలుగురు పిల్లలు నా నిమిషం దాకా చచ్చిపోతాను నన్ను. నా తను ఆట ఏగనీకి నాకు చేత కాదు. 16 ఏళ్ళ నన్ను అట్లే దుడుచుకొని తింటాను. నాకు భాగం అనేది ఈ లోపల అస్సలు ఎవరితో కాపురం చేస్తావని అడుగుతారు సార్ నన్ను. నా మొగుడు తాగుబోతులోడు, అస్సలు నా మొగుడు నా మాటకు నిన్నుడు. బాగా కడితే కానీ నాకు బాగా మీరు నన్ను ఆట కట్టినారు. ఎక్కువ అడిగితే చంపేకొస్తారు. నీ మొగుడు అడగాలి తాగుబోతులోడు అంటారు. నా మొగుడు తాగుబోతులోడు, అస్సలు నా మొగుడు మాటకు నిన్నేది లేదు, నన్ను చంపేకొస్తారు.
మీ పేరమ్మా?
నాగేంద్రమ్మ. మిరదగాడ కొట్టడము, యారాలు అత్యాచారం చేసేది, నన్ను చంపనీకి వచ్చింది. అసలు ఏడ పెట్టుకుంటావు పెట్టుకో, నీది గిన్నె లేదని 3 ఏళ్ళ న్యాయం జరుగుతుంది. ఇది అస్సలు మాకు హీరో మమ్మల్ని చంపేకొస్తారు. దీనికి కారణము కొణిగేని రెడ్డి, పులుసు రామకృష్ణ టీచరు. నువ్వు ఒప్పుకుంటావా లేదు న్యాయము, లేకుంటే చంపుతామని బెదిరిస్తారు నన్ను ఊరుగా.
రామకృష్ణ ఎక్కడ పని చేసేది?
టీచర్ చేస్తాడు, పులుసు నల్లతను టీచర్ పని చేస్తాడు.
ఏ ఊర్లో?
కోసిగిలో, కోసిగి అతను.
ఆయన ఎందుకు వచ్చినాడు దీంట్లో మధ్యలో?
మేనమా మేనత్ మండలాలు అయ్యమ్మ నాకు.
ఏం పేరు ఆయన పేరు, టీచర్ పేరు?
రామకృష్ణ.
రామకృష్ణ.
వాడే.
సరే, ఇప్పుడు మీకు ఏమైంది ఇక్కడ మొత్తం?
బిలేడు తగ్గోసింది మా యారాలు. నువ్వు ఎందుకు ఆశ అడిగేది? నువ్వు మమ్మల్ని ఎందుకు అడిగేది? మాకే నా మొగుడు చంపేస్తున్నాడు, మాకే అది, నువ్వు అడగకూడదు.
ఎక్కడెక్కడ కోసిందమ్మా బ్లేడ్తో?
ఇక్కడ కోసింది, ఇక్కడ కోసింది,
చెయ్యి కోసింది, మకం కోసిందని చూపి.
చెయ్యి మకం కోసింది. మొత్తం నన్ను ఏడాడ పొందినీరు. అస్సలు నీకేం హక్కు ఉండదని అడుగుతాడు మొగుడు, పెండ్లాం అడుగుతాడు. మామ ఏమంటాడు, దాన్ని సంపండి, అదే భూమికి అడ్డం వచ్చలేదని మామ చెప్తాడు. అస్సలు మాకు భాగం అనేది ఇచ్చలేరు, మాకు అస్సలు ఇచ్చుకుని తిన్నీకి ఇచ్చలేరు. మేము ఇన్నేళ్ళు దుడుచుకునే తినాము, తెలంగాణ గుంటూరు దుడుచుకుని తినాము, ఊర్లో లేము. మమ్మల్ని ఇట్లా టార్చర్ పెడతారు. లేక బోగలాటకి పోతే చంపేకొస్తారు మమ్మల్ని.